పుట్టించేవాడే గాని పుట్టేవాడు కాదు. ఎవరు? దేవుడు అనేవాడు ఎవరు? పుట్టించేవాడే గాని పుట్టేవాడు కాదు. మరి పుట్టినవాడైతే ఏమవుతాడు? పుట్టిండు అనుకో ఏమవుతాడు? మానవుడు అవుతాడు. భార్య పిల్లలు ఉంటే మానవుడు అవుతాడు. కానీ పుట్టించేవాడే గాని పుట్టేవాడు కాదు. తినిపించేవాడే గాని తినేవాడు కాదు. ఆహారాన్ని ఇచ్చేవాడే గాని ఆహారం అవసరం లేనివాడు. నిద్రనిచ్చేవాడే గాని నిద్రించేవాడు కాదు. మన్ని అంతము చేసేవాడే గాని ఆయన అంతమయ్యేవాడు కాదు. ఇది దేవుని యొక్క గుణగణాలు. అర్థమైందా? మరి ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటే, ఇప్పుడు ఉదాహరణ, మనం ఒక పనికి పోతున్నాం. పనికి పోయినప్పుడు డబ్బులు ఇచ్చేవాళ్ళకి చేస్తామా, ఈయన వాళ్ళకి చేస్తామా? పని ఇచ్చేవాళ్ళకి చేస్తాం. ఎందుకని ఈయన వాళ్ళకి ఎందుకు చేయము అంటే, పనికి పొద్దాక పని చేస్తే డబ్బులు ఇవ్వకపోతే బాగుంటుందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, నీవు పనికి పోతే పనికి చేయించుకుంటే చెమట ఆరక ముందే వాళ్ళు పని కాళ్ళు కట్టుకునేటప్పుడే డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసేయమండు. ఎవరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. కాబట్టి మనం ఏం చేస్తున్నాం? పని చేయించుకొని ఇయ్యాలి లేదు, రేపు రేపు లేదు ఎల్లుండి అని తిప్పిస్తూనే ఉంటాం. అది తిప్పటం పద్ధతి కాదు. ఎందుకంటే అతను పొద్దాక పని చేసిండు. పని చేసిన తర్వాత అతను చెమట ఆరక ముందే డబ్బులు ఇస్తే అది మంచిది. ఎందుకంటే ఈ తడ మళ్ళీ ఎమ్మటే రావడానికి అవకాశం ఉంటుంది, అతనికి మంచి అవకాశం ఉంటుంది. అర్థమైందా? కాబట్టి మనము ఎవరిని ఆరాధించాలి, ఎందుకు ఆరాధించాలి, అసలు ఆరాధిస్తే లాభమేంది, అసలు ఆరాధించకపోతే నష్టమేంది అంటే, ఆరాధన ఎందుకు చెయ్యాలి? దేవుడికి ఆరాధన ఎందుకు చెయ్యాలి? నీవు అన్నం ఎందుకు తినాలి అంటే ఏం సమాధానం చెబుతావు? అన్నం తినేటప్పుడు ఎవరైనా పిలుస్తావా? పిలవు. ఎందుకని పిలవు? ఎందుకు పిలవాలా? పిలవకుండా తింటాం కదా. మరి దేవుణ్ణి ఆరాధించాలంటే ఏమొస్తుంది నీకు? దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అంటే, దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏంది? ఎట్లా అంటే, దేవుణ్ణి ఆరాధించాలి ఎందుకంటే మనం ఏ పని చేసినా, ఎగసాయం చేసినా, బేరం చేసినా, ఏది చేసినా కూడా లాభానికే చేస్తాం. దండకొచ్చి చేస్తామా? చెయ్యం. ఇప్పుడు ఒక పనికి పోతే ఏమొస్తాయి? కనీసమైన సుతారు పనికి పోతే కనీసం వెయ్యి రూపాయలు ఇస్తారు మేస్త్రికి. అది అందియటానికి పోతే ఆరు వందలు ఆరు వందల యాభై దాకా ఇస్తారు కూలి మనిషికి. అవునా కాదా? మరి ఈ నమాజ్కి పోతే నీకేం వస్తాయి? అవునా కాదా? నువ్వు నమాజ్ చదువుకోమంటాను, దేవుణ్ణి ఆరాధించమంటాను. దేవుణ్ణి ఆరాధిస్తే నాకు లాభం ఏంది? పనికి పోతే వెయ్యి రూపాయలు వస్తాయి, ఎమ్మటే సాయంత్రం కల్లేస్తాడు. మరి ఇక్కడ దేవుణ్ణి ఆరాధిస్తే నాకేం వస్తుంది? ఎందుకు ఆరాధించాలి అంటే ఇక్కడ ఏం చెప్తుండా ఖురాన్లో, వమా కల్కతుల్ జిన్నా వల్ ఇన్సా ఇల్లా లియాబుదున్. అంటే మానవుని ఎందుకు పుట్టించిండు, ఏ ఉద్దేశంతో పుట్టించిండు అనేది మనం తెలుసుకోవాలి. ఉదాహరణకి ఈ ప్యాన్ ఉంది. ఈ ప్యాను దేనికి తయారు చేసిండు మానవుడు?
గాలి ఇవ్వటానికి. ఈ లైట్ని ఎందుకు తయారు చేసుకున్నాడు మానవుడు? దాన్ని వెలుతురు కోసం. మరి ఈ కుర్చీ ఎందుకు తయారు చేశారు? కూర్చోటానికి, అంతే కదా. అంటే ప్రతి ఒక్కటి కూడా ఒక ఉద్దేశం ఉంది. ఇప్పుడు ఈ సెల్ ఉంది, దేనికి దీనికి దీని ఉపయోగం ఏంది? వాడుకోవటానికి. మరి ఇప్పుడు ఈ బట్టలు ఎందుకు వేసుకున్నాం మనం? రక్షణ, శరీరం రక్షణ కోసం, అవునా కదా? ఈ ఇది వేసుకుంటే ఏమైందంటే మనిషి అందంగా ఉంటాడు, మంచిగా చూడటానికి అందంగా ఉంటాడు. ఈ శరీరానికి రక్షణ, శరీరానికి. ఉదాహరణ, ఇప్పుడు మనము వస్తూ ఈ సొక్కాలు దొరుకుంటాం. ఎన్ని ఎన్ని సంవత్సరాలు దొరుకుతాం? ఒక ఆరు నెలలు, సంవత్సరం, అంతకాడి పెంచి దొరుకుతామా? ఊరికనే చిరిగిపోతాయా లేదా? కానీ దేవుడు తయారు చేసిన ఈ ఈ చర్మం ఎప్పుడైనా పగిలిపోవటం కానీ చిరిగిపోవటం ఉందా? ఈ సొక్క దేవుడిచ్చిన సొక్క ఇది, అర్థమైందా? మరి ఈ సొక్క ఎప్పుడన్నా పగిలిపోయిందా? ఎప్పుడైనా చిరిగిపోయిందా? ఇప్పుడు మనం పుట్టిన కాడ నుంచి ఎన్ని సొక్కాలు మారుతున్నాం మనం? ఎన్నో సొక్కాలు మారుతాం. సంవత్సరం వచ్చిందంటే రెండు జతలు కొడుతున్నాం, సంవత్సరం వచ్చిందంటే పండగ వచ్చిందంటే రెండు జతలుగా కుట్టేస్తున్నాం, సో చిరిగిపోతేనే కుట్టేస్తున్నాం. కానీ మరి ఈ చొక్కాకి ఎప్పుడు కూడా దానికి ఏమీ లేదు. ఎందుకని ఇది ఇది దేవుడు తయారు చేసిన సొక్క కాబట్టి చిరగట్లేదు. కానీ మనుషులు తయారు చేసింది చిరిగిపోతుంది. అర్థమైందా? కాబట్టి మరి దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అనే క్వశ్చన్. దేవుడు దేవుడు అంటున్నారు, దేవుడు ఆరాధిస్తే ఏమొస్తుంది? ఆ రైటే, పనికి పోతే ఒక వెయ్యి రూపాయలు వస్తాయి. మరి దేవుణ్ణి ఆరాధిస్తే ఏమొస్తుంది? ఆ అంటుండవు. ఒక ఉన్న ఆయన ఉండడు, ఒక లేని ఆయన ఉండవు. ఒక ఉన్న ఆయన కా వచ్చిండు, లేని ఆయన దగ్గరకు వచ్చి అయ్యా నీకు ఏ నాకు దేవుడు ఏమీ లేదని రెండు చేతులు ఊపుతుండంట. ఊతుంటే అప్పుడు రెండు ఆయన అండకంటది, అయ్యా నీకు దేవుడు ఏమేంటంటే ఏమీ లేదు. ఆ అట్టయితే ఏమీ లేదు కదా, అయ్యా నీ చెయ్యినిస్తావయ్యా, ఒక కోటి ఇస్తున్నాను అంట. అరే చెయ్యినిస్తే నేను ఎట్లా బతకాలి? మరి నువ్వు ఏమీ ఇయ్యలేదంటున్నావు కదా, నీకు నేను కోటిస్తా. ఇంకొక ఆయన వచ్చి నువ్వు నీ చెయ్యి కూడా ఈ చెయ్యి కూడా రెండు ఇంకో కోటిస్తా. అరే కోటిస్తే నేను ఎట్లా బతకాలా? అవును. ఇంకొక ఆయన వచ్చి కన్ను ఇవ్వమని నేను కోటిస్తున్నాడు, ఇంకొక ఆయన వచ్చి కాలు ఇవ్వమని, ఇంకొక ఆయన రకరకాలుగా అడిగిండు. ఎన్ని లెక్క వేసుకుంటే ఎన్ని కోట్లకు వస్తున్నాయి మానవుడు? మానవుడు ఎంతో ఎన్ని కోట్ల వల్ల విలువ చేస్తుండు? నీవు వెయ్యి రూపాయలు పని కోసం పని మానుకొని దీనికి పోతున్న వెయ్యి రూపాయల కోసం మరి ఇన్ని వేలు ఇచ్చిన వాడిని ఎప్పుడన్నా తలుస్తున్నావా? తలుస్తున్నావా? పుట్టించిండు దేవుడు. మరి ఎందుకు పుట్టించిండు? ఏ ఉద్దేశంతో పుట్టించిండు అని తెలుసుకుంటున్నావా? తెలుసుకోవటంలే. వమా కలుగుతులు జిన్నా వల్లిన్సా ఇల్లా లియాబుదున్ యాభై ఒకటి యాభై ఆరులో చెబుతుండు, నేను మానవులని జిన్నాతులు కేవలం నన్ను ఆరాధించటానికే. అంటే ఇక్కడ ఏమంటుండు, ఇక్కడికి పోతే కూలి వస్తుంది, కానీ ఇక్కడికి పోతే ఏం రావట్లేదు అంటున్నారుగా. నేను నీకు మైండ్నిస్తేనే నీవు చేస్తున్నావు ఈ పని. సుతారు పని చేస్తామంటే తూకం వేసుకొని దాళం పెట్టుకొని చేస్తానంటే ఎట్లా చేస్తుండు?
నీకు నేను బుద్ధినిస్తేనే నువ్వు ఈ పని చేస్తున్నావు, నీకు నేను శక్తినిస్తేనే నువ్వు ఈ పని చేస్తున్నావు, నీకు నేను నరాల శక్తినిస్తేనే నువ్వు ఈ పని చేస్తున్నావు, నీకు కాళ్ళు ఇస్తేనే నీకు నా కాళ్ళు సత్వపడదు అనుకో, అప్పుడు ఏమైపోతుంది? నడుస్తాయా? నడవగలుగుతావా? నడవలేవు. మరి ఇవన్నీ నడుస్తున్నట్టే ఎవరి వల్ల నడుస్తుండో? నువ్వు ఎవరి వల్ల పని చేస్తున్నావు? ఈ కళ్ళు లేకపోతే ఇచ్చేవాళ్ళు ఎవరున్నారా? ఈ కన్ను మళ్ళీ కన్ను పోతే మళ్ళీ కన్ను తయారు చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేరు కదా. మరి ఇవన్నీ ఇచ్చిన వాడిని వదిలిపెట్టి నేను నాలుగు వందల రూపాయలు పనికి పోతా, ఐదు వందల రూపాయలు పనికి పోతా, నాకేమొద్దంటే ఎట్లా? ఎన్ని విలువ చేస్తుంది? ఎన్ని కోట్లు ఇచ్చినా మానవుడు తయారు చేసే వాళ్ళు ఉన్నారా? మానవుడిని సరిపోయేవాడిని బతికించే వాళ్ళు ఉన్నారా? లేరే. మరి లేనప్పుడు మరి మనం దేవుణ్ణి ఆరాధించాలి కదా. ఎందుకు పుట్టించిండంటే ఆయన్ని ఆరాధించడం కోసమే. ఇవన్నీ మనం ఎందుకు సృష్టించుకున్నాం? మన అవకాశం కోసం, మనకు ఉపయోగపడటం కోసం ఇవన్నీ సృష్టించుకున్నాం. మరి దేవుడు ఎందుకు సృష్టించుకుంటాం మన్ని అంటే ఆయన్ని ఆరాధించడం కోసమే ఆయన్ని సృష్టించినట్టు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలా? దేవుణ్ణి ఆరాధించాలి. వాళ్ళు హిందువులే కానీ, క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి ఆరాధించాలి. ఇక్కడ ఏమంటున్నారు? ఖురాన్ గ్రంథము ఓన్లీ సాయిబుల గ్రంథము అని అనుకుంటారు కొంతమంది హిందూ సోదరులు కానీ క్రైస్తవులు కానీ. కొంతమంది ముస్లిం సోదరులు అంటే ఖురాన్ అంటే మా గ్రంథము, మా సాయిబుల గ్రంథము, ప్రవక్త అంటే మా సాయిబుల ప్రవక్త అనుకుంటారు. కానీ ఖురాన్ ఏం చెబుతుంది? ఔజు బిల్లాహి మిన షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, యా యున్న సుబుదో రబ్బక మల్లజీ కలకకుం మిన్న కొలకకుం మల్లజీన మిన్ కబ్లికుం లాలకుం తత్తకున్. ఓ మానవులారా అంటే అర్థమైంది? ఓ మానవులారా అంటే అర్థమైంది? వాళ్ళు హిందువులు కానీ, క్రైస్తవులు కానీ, ముస్లింలు కానీ, జగ్గులు ఎంతమంది ఉన్నారో అంతమంది కోసం చేస్తుందంట. ఓ మానవులారా, మిమ్మల్ని మీ పూర్వీకులను సృష్టించిన మీ ప్రభునైన అల్లాని ఆరాధించండి. మిమ్మల్ని మీకు పూర్వంలో సృష్టించిన మీ ప్రభు అయిన అల్లాని ఆరాధించమంటుండు. అంటే అర్థమైంది? ఆ అవ్వాదం కాడ నుంచి చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దాకా కూడా అందరూ కూడా ఎంతమంది వచ్చారు, వారందరూ కూడా ఆ సృష్టికర్తనే ఆరాధించారు. మీకోసం భూమిని పానుపుగా చేశాను. ఎవరి కోసము? మీకోసం. ఎందుకు? మరి పుట్టిన తర్వాత వాళ్ళు ఎట్లా బతకాలా? వాళ్ళు ఎట్లా బతకాలంటే మరి వాళ్ళకు ఉండాలిగా, ఉపాధి కలవాలిగా. కాబట్టి మీ మీకోసం భూమిని పానుపుగా చేశాను. అసలు భూమి ఎట్లుంటది? గుండ్రంగా ఉంటుందా, బల్లపరుపుకుంటుందా? గుండ్రంగా ఉంటది. మరి గుండ్రంగా ఉంటే మరి మరి బల్లపరుపుకి ఎట్లా వచ్చింది? ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఇక్కడ అమీన్ సార్ గారి ఇంటికాడ సినిమా ఉందిరా.
హలో, అయితే భూమి గుండ్రంగా ఉంటుంది. మరి భూమి గుండ్రంగా ఉంటే మరి పంటలు మరి మనం కూర్చోటానికి ఇప్పుడు కుర్చీ ఎట్లా సమానంగా ఉంటేనే కూర్చోవడం ఎందుకుంది?
మా ఊరు.
మరి బల్ల గుండ్రంగా ఉంటే కూర్చోటానికి అవకాశం ఉంటుందా? ఉండదు. కాబట్టి కానీ అలా ఏమంటుండో, మీకోసం భూమిని పానుపుగా చేశాను. మనం ఇల్లు కట్టుకోవాలంటే ఏం చేయాలా? సమానంగా ఉంటేనే ఇల్లు కట్టుకోవచ్చు. మనం మరి మరి మంచం వేసుకున్న సమానంగా ఉంటేనే సమానంగా ఉంటది. మనకి దారులు కావాలంటే సమానంగా ఉండాలా? మనం పంట చేలు పండించుకోవాలంటే సమానంగా ఉండాలా? రోడ్లు బాగుంటే సమానంగా ఉండాలా? మీకోసం భూమిని పాన్పుగా చేశాను, ఆకాశాన్ని కప్పుగా చేశాను. ఆకాశాన్ని కప్పుగా చేసిండు. ఆకాశం నుండి వాన కురిపించి వాన ద్వారా రకరకాల పంటలు కల్పించి ఉపాధి కల్పించేవాణ్ణి నేను. వాన ద్వారా రకరకాల పంటలు కల్పించి ఉపాధి కల్పించేవాడు నేను అంటుంటే, ఇక్కడ భూమి ఒక్కటే, పైన నీరు ఒక్కటే, కానీ పంటలు వ్యత్యాసంగా ఉండయి. అరటికాయ టేస్ట్ అరటికాయకే, జాంకాయ టేస్ట్ జాంకాయకే, ఖర్జూర టేస్ట్ ఖర్జూరకే, సపోటా సేటు సపోటాకే, సీతాఫలం టేస్ట్ సీతాఫలానికి. చూసినవా? అనారు, దానిమ్మ ఎన్ని అరలు అరలు ఎన్ని ఉండయి. ఇవన్నీ ఎవరు తయారు చేశారు? ఇవన్నీ తయారు చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారా? ఆ సృష్టికర్త తప్ప. మరి ఎన్ని టేస్టులు ఎన్ని ఏంది రకరకాల ఎత్తింది రుచులు ఎందుకు వచ్చినాయి? భూమి ఒక్కటే, పైన నీరు ఒక్కటే, టేస్టులు రకరకాలుగా ఉన్నాయి. ఎందుకంటే.